కానీ మొన్న ఇచ్చినటువంటి పూర్తి రైతు రుణమాఫీ కూడా పూర్తి కాలేదు. దాన్ని కూడా పూర్తి చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తాము. వర్గాల్లో మా టీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఉన్నారు. మరి నువ్వు ఎక్కడ కూడా నీ వాళ్ళకి డిపాజిట్ రాని వాళ్ళందరినీ నువ్వు.
అదే పద్ధతిలో ఖచ్చితంగా.
రేవంత్ రెడ్డి పాలన నాయన సీఎం ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం.
సీఎం సీఎం జై తెలంగాణ.
ముఖ్యమంత్రి గారికి చిన్న చూపు. మరి నిజంగా కూడా రైతు లేనిదే రాజ్యం లేదు. ఇవాళ రైతుల కోసం పోరాడే తెలంగాణ తెచ్చుకున్నాం. ఇవాళ తెచ్చు తెలంగాణ ఉన్నది కాబట్టే నువ్వు ముఖ్యమంత్రి అయినవు రేవంత్ రెడ్డి గారు. మరి తెలంగాణ రాకపోతే నువ్వు కూడా ముఖ్యమంత్రి అయ్యేది కాదు, ఇవాళ నీ సర్కారు కూడా వచ్చేది కాదు. ఇవాళ కేసీఆర్ పుణ్యమని పద్నాలుగేళ్ళు కొట్లాడి తెలంగాణ తెచ్చుకున్నది రైతులను అరెస్ట్ చేసుకోవడానిక, రైతులను మోసం చేసుకోవడానిక? మేము మరి ఉమ్మడి రాష్ట్రంలోనే మోసపోయినామనే మరి ప్రత్యేక రాష్ట్రం తెచ్చుకున్నాం. ఇప్పుడు కూడా మరి ఎలక్షన్ వచ్చి గద్దె ఎక్కాలని చెప్పి ఇన్ని అబద్ధాలు ఆడాల్సిన అవసరం నీకు లేకుండే మరి అబద్ధాలు ఆడినావు. మరి కనీసము మరి ఎవరు మోసం చేసినావో మోసం చేసినావో మరి కనీసం మరి రైతులను కూడా మోసం చేస్తే మరి దేశం ఎటు పోతున్నది? మరి రైతుల గురించి ఆలోచించే నాదుడే లేకుండా అయిపోయింది ఇలా మీ ప్రభుత్వంలో. ఇలా నానా అస్తవ్యస్తంగా గ్రామీణ ప్రాంతాల మరి రైతులు మరి ఏడుస్తున్నారు. మరి నిజంగా కూడా మరి కాలువలు వస్తాయేమో, కనీసం నాట్లు వేసుకుందాం, మరి కనీసం పంట పండించుకుందాం, పెట్టుబడి సహాయం వస్తుంది అని చెప్పి మరి పెట్టుబడి సహాయం కోసము గత ప్రభుత్వంలో ఇచ్చిన హామీని నేను ఇంకా పెట్టుబడి సహాయం పెంచుతా, నేను పదిహేను వేలు చేస్తా, పన్నెండు వేలను పదిహేను వేలు చేస్తా అంటే నీ పన్నెండు వేలు వాయే పదిహేను వేల అగమ్య గోచరం తప్ప ఎక్కడ కూడా లేదు. నిన్న మొన్నటి వరకు ఏమన్నావు? నేను రైతు రైతులకు పెట్టుబడి సహాయము సంక్రాంతి నుంచి అకౌంట్లో లేస్తాను, పెట్టుబడి సంక్ర సంక్రాంతి వచ్చింది, మరి నిన్న మొన్న ఏమంటున్నావు? మరి పదిహేను వేలు నేను ఇయ్యలేను, ఏదో పొరపాటు అయిపోయింది, నా దగ్గర ఒక రూపాయి లేదు, నేను మాట ఇయ్యలేని చెప్పి మాట తప్పి అబద్ధాలు మాట్లాడి ఇవాళ నేను పన్నెండు వేలు ఇస్తా అని చెప్పి చెప్పడం ఎంత దౌర్భాగ్యమో మరి మీరు అందరు కూడా ఆలోచిస్తున్నారు, మా ప్రజలు ఆలోచిస్తున్నారు. ముఖ్యంగా మరి ఈరోజు మరి నాట్లకు వచ్చినాయి, పెట్టుబడి సాయం లేదు. మరి గతంలో నాట్లు వేసే ముందు నెల రోజుల ముందే అకౌంట్లలో పైసలు పడేది. మరి ఇలా నాట్లు ఆల్రెడీ నాట్లు కూడా పడ్డాయి, అప్పులు చేసుకొని ఇలా రైతులు నాట్లు వేసుకుంటున్నారు. ఇది ఒకటే కాదు, మరి ఎన్నో వాగ్దానాలు చేసినావు. ఇలా ఐదు వందల రూపాయలు సపోర్ట్ ప్రైజ్ క్వింటాల్కి ఇస్తాను, ఐదు వందల రూపాయలు అయితే అసలు ఆశనే లేదు, మొత్తానికే పోయింది. మరి మహాలక్ష్మి స్కీమ్ కింద మహిళలకు ఇది రెండు వేల ఐదు వందలు ఇస్తాను, అది కూడా మర్చిపోయినావు. ఇక చెప్పుకుంటా పోతే నాలుగు వందల ఇరవై పథకాల పేర్లు చెప్పినావు. ఇలా కుర్చీ మీద కూర్చున్నావు, ఇలా ఎంజాయ్ చేస్తున్నావు తప్ప ఎవడన్నా ముందుకొచ్చి మాట్లాడితే కేసులు పెట్టాలి, అరెస్టు చేయాలి, జైల్లో దూకాలి. ఇవాళ మౌలను కూడా పొద్దుగాల మరి నేను మా నియోజకవర్గానికి వస్తా అని చెప్పి ఈ ధర్నాకు వస్తా అని చెప్పి తెలవంగానే ఇంటి ముంగట పోలీసు వాళ్ళు ఉంటే తప్పించుకుని బయటపడి నేను ఇందాక రాగలిగిన. హౌస్ అరెస్టులు ఇలా మా ఎమ్మెల్యేలు అందరూ కూడా హౌస్ అరెస్టులలో హైదరాబాద్లలో ఇళ్ళ నియోజకవర్గాలలో ఎవరం కూడా బయటకు కూడా వెళ్ళలేని పరిస్థితి. ఇలా ఈ సర్కార్లో ఇప్పటి వరకు ఏ సర్కార్లో కూడా లేదు. ఇవాళ మరి ప్రజా ప్రతినిధులను బయటకు రాకుండా, ఉద్యమాలలో పాల్గొనకుండా, ప్రజల పక్షాన పాల్గొనకుండా మరి అరెస్ట్ చేసి.